ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. టమాటా ఆలుగడ్డ కూర ఎలా అన్నానో వీడియో చూపెడతా. ఇక ముందుగానే మొత్తం టమా ఆలుగడ్డను ఉడకబెట్టుకొని చిన్న చిన్న ముక్కలు కోసుకున్నాం. టమాటాను కడుక్కొని చిన్నగా ముక్కలు కోసుకున్నాం. స్టవ్ అంటూ పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టుకున్నాం. అందులో మూడు చెంచాల నువ్వుల నూనె పోసుకున్నాం. ఒక చెంచాడు పోపిత్తులు, కళ్యామాకు, ఉల్లిగడ్డలు, మెంతి, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, ఒక చెంచాడు పసుపు, అర చెంచాడు ఇంగు, ఒక చెంచా అల్లం వెల్లిపాయ దూరగా గోలించుకోవాలి. టమాటా వేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకోవాలి. రెండు చెంచాల కారపొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేయాలి. ఆలుగడ్డ వేసుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డ వేసుకున్నాం. ఇలా కలుపుకొని ఒక చెంచాడు కొబ్బరి పొడి ఇప్పుడు కలుపుకొని పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు కూర ఉడికినది, స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. ఆలుగడ్డ టమాటా కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడి వేడిది అన్నంతో కానీ చపాతీతోటి కానీ పూరితోటి కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది మళ్ళీ కావాలనిపిస్తుంది.